రోజు ముఖ్యమంత్రి గారితో నిన్న మాట్లాడి ఒక పక్క గోస హాస్పిటల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి అవనివ్వండి, అలాగే నదుల అనుసంధానం మీద నాగావళి నుంచి మనకి రావాల్సిన వాటర్ గురించి అవనివ్వండి, అలాగే మిగతా విషయాలన్నీ కూడా రోడ్లు కానీ అండర్వేర్ బ్రిడ్జీలు కానీ అన్నీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారితో మా అదితి మేడం గారు కూడా నేను మాట్లాడి విజయనగరంకి వెంటనే ఈ కార్యక్రమాలన్నీ జరగాలని చెప్పడం కూడా ఒక మంచి సుపరిణామం. మొట్టమొదటే ఎమ్మెల్యేగా జరిగిన వెంటనే ఆవిడ పూర్తి స్థాయిలో ప్రజలతోటి కార్యకర్తలతోటి మమేకమైపోయి ఎక్కడ ఏ పరిస్థితిలో ఎలాగున్నది, పట్టణం ఎలాగుంది, గ్రామాలు ఎలాగున్నాయి తెలుసుకొని ఆవిడ ఈ ఒకటి ఒకటి కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్ళడం అనేది ఓ మంచి శుభపరిణామం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇటు అశోక్ గజపతిరాజు గారి నాయకత్వంలో, అటు మన యువ నాయకురాలు అదితి మేడం గారి నాయకత్వంలో విజయనగరం నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిగా మా ఇప్పుడు ఉన్న నాయకులందరూ కూడా కుటుంబ సభ్యులందరం కూడా ఓ మంచి కార్యక్రమం చేసుకుని జరుగుతుంది. అలాగే యువత కూడా ఈరోజు స్పందించడం జరిగింది. ఈ బడ్జెట్ మీద కూడా యువత, టీఎన్ఎస్ఎఫ్ అందరూ కూడా ఈరోజు కార్యక్రమం పెట్టుకొని ఈ బడ్జెట్లో మనకి రాష్ట్రానికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పూర్తిగా చేస్తూ అరసధ్వనాలతో వీళ్ళందరూ కూడా చేయడం అనేది ఓ మంచి శుభ శుభ పరిణామం. రాబోయే కాలంలో మన రాష్ట్రాన్ని పూర్తిగా స్వర్ణాంధ్రప్రదేశ్గా పూర్వవైపు తీసుకురావడానికి మీదనున్న నాయకుల నుంచి కిందనున్న కింద స్థాయి నాయకుల వరకు కూడా అందరూ పట్టుపట్టి రాబోయే ఆరు నెలల్లోనే ఒక గాడిలో పెట్టి రాష్ట్రాన్ని మళ్ళీ ఈ దుష్ట పరిపాలకులు చరణించి విడ విడదీసి వాళ్ళందరినీ కూడా ఈరోజు నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అందరికీ కూడా శిక్షలు పడాలి, తప్పు చేసిన ప్రతి ఒక్కరికి కూడా శిక్ష పడాలని చేసిన దాని మీద వెంటనే చంద్రబాబు నాయుడు గారు వెంటనే యాక్షన్ తీసుకొని దాని మీద ఈ మద్యం కుంభకోణాల మీద ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేసి మనం వెంటనే దాని మీద కూడా కేసులు పెట్టే పరిస్థితికి తీసుకురావాలని చెప్పేసి కూడా వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేయడం సిఐడి చేశారు. దాని మీద కూడా ఒక కార్యక్రమం పెట్టడం జరిగిందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఇంకా మంచి జరగాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటూ ఈరోజు మీ ద్వారా ప్రజలకి అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేయాలని చెప్పేసి మీ ముందు మాట్లాడు.